సండే వస్తుందంటేనే చికెన్ తిందామా లేకుంటే మటన్ తిందామా చేపలు తిందామా అని చెప్పేసి ఒక రోజు ముందుగానే ఆలోచిస్తూ ఉంటాం కదండి. లాస్ట్ సండే వచ్చేసి మా ఇంట్లో అయితే చికెన్ అయితే తెప్పించేసి చేశానండి. మా అబ్బాయి మార్కెట్కి వెళ్ళేసి చికెన్ అయితే తీసుకొచ్చాడు. సరే తెచ్చిన తర్వాత వెరైటీగా ఏం చేద్దామని చెప్పి ఆలోచించి సరే చెట్టినాడు చికెన్ అయితే చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి చెట్టినాడు చికెన్ అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూద్దాం రండి. నేనైతే ముందుగా మసాలా పట్టి పెట్టుకుంటున్నానండి. అందులో వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూను ధనియాలు, పట్టా లవంగ, అలాగే ఒక ఐదు పీసులు వచ్చేసి ఎండు కొబ్బరి అయితే వేయించేసి బాగా మిక్సీ బౌల్ వచ్చేసి పొడిలాగా పట్టి పెట్టుకుంటున్నానండి. నీళ్లు వేయకుండా పట్టి పెట్టుకోవాలి పొడిలాగా. ఇప్పుడు వచ్చేసి పాత్ర పెట్టుకునేసి ఆ పాత్రలో వచ్చేసి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుందండి చికెన్ కూర కాబట్టి. అందులో వచ్చేసి ఒక రెండు ఉల్లిపాయలు, తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ బాగా కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ అయితే నేను బాగా నీట్గా క్లీన్గా కడిగి పెట్టుకున్నానండి. ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడిగి పెట్టుకున్నాను. అందులో వచ్చేసి కడిగేటప్పుడు ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి బాగా కడిగానండి. ఇప్పుడు వచ్చేసి మనకి బాయిలర్ కోడి ఎక్కువగా తినకూడదు అంటున్నారండి. సరే మన సేఫ్టీ మనకి ముఖ్యం కదా అని చెప్పేసి నేనైతే ఒక మూడు నాలుగు సార్లు అయితే పసుపు ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి తాలింపులు అన్నీ ఉడికాయి కాబట్టి ఇప్పుడు చికెన్ అయితే వేసేసి మళ్ళీ పసుపు ఉప్పు వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే చికెన్ని బాగా ఉడికించుకుందామండి. చికెన్ వచ్చేసి మనకి ఉప్పు పసుపులో ఉడికిందంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి కూర. ఇప్పుడు వచ్చేసి నేను ఈ కూరకు వచ్చేసి ఒక మూడు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాలు వచ్చేసి ఎక్కువగా వేసుకునే అవసరం లేదు, ఒక మూడు టమాటాలు వేస్తేనే చాలు, మీడియం సైజు. మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఒక మూడు స్పూన్లు అయితే కారం అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ మనము మిరియాలు కూడా వేసున్నాము కాబట్టి పొడిలో ఇప్పుడు మనం కారం వచ్చేసి ఒక మూడు స్పూన్లు వేసుకునేసి ఈ ఈ రెండు వచ్చేసి నేను కలబెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉడకనిచ్చానండి. తర్వాత మళ్ళీ మూత తీసేసి బాగా కలబెట్టామంటే ఆ టమాటాలు అనేవి బాగా మెత్తగా ఉడికిపోతాయండి. కారం కూడా మనకి పచ్చివాసన అనేది లేకుండా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇందులో వచ్చేసి నేను కొంచెంగా పెరుగు అలాగే కరివేపాకు కొంచెం వేస్తున్నాను. కరివేపాకు వచ్చేసి నేను తాలింపులో వేయలేదండి, ఇప్పుడైతే వేస్తున్నాను. ఫ్లేవర్ అనేది బాగుంటుందని చెప్పేసి ఇవి ఇప్పుడు వేస్తున్నానండి. ఇవి రెండు వేసిన తర్వాత వచ్చేసి ఒక రెండు గ్లాసులు అయితే నీళ్లు వేస్తున్నాను నేను. కూర అనేది నాకు రైస్ లేకి అలాగే రాగి సంగటి లేకి కావాలి కాబట్టి కొంచెం గ్రేవీగా కావాలి కాబట్టి నేనైతే ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నానండి. ఫ్రై చేసుకునే వాళ్ళు వచ్చేసి అలాగే నీళ్ళు వేయకుండా కూరను వచ్చేసి బాగా ఉడకనిస్తేనే చాలు ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు నాకైతే ఒక టెన్ మినిట్స్ అయితే బాగా ఉడికిన తర్వాత కారం వేసున్నాం కాబట్టి పచ్చి వాసన అనేది లేకుండా ఉడికిపోతుందండి. తర్వాత పట్టి పెట్టుకున్న మసాలా చూడండి, గరం మసాలా వచ్చేసి ఒక నాలుగైదు స్పూన్లు అయితే వస్తుంది. ఆ మసాలా కూడా వేసేసి ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికిచ్చామంటే కూర అనేది బాగా చిక్కబడుతుందండి.
చిక్కంగా వచ్చిందంటే మనకి రాగి సంగట్లేకి కానీ అలాగే రైస్కి కానీ చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. మసాలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితేనే చాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. కొత్తిమీర వేసి సర్వ్ చేసుకున్నామంటే కూర అయితే రెడీ అయిపోయిందండి. చెట్టినాడు చికెన్ గ్రేవీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. నేను సంగట్లేకి, రాగి సంగట్లేకి అలాగే రైస్ లేకి వేసుకుని తింటున్నామండి. సూపర్గా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.